TV seven news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం మండలంలోని సెకండ్ స్థానంలో నిలిచిన పెద్ద తుంబలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఆదోని మండలం పరిధిలోని పెద్ద తుంబలం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సెకండ్ స్థానంలో నిలిచిందని ప్రధాన ఉపాధ్యాయులు కె వెంకటేశ్వర్లు మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఆఫ్టర్నూన్ అందరికీ. నా పేరు జే మంజుల. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ పెద్ద తుంబళంలో చ- చదువుతున్నాను. నాకు ఐదు వందల యాభై రెండు మార్కులు వచ్చాయి. ఈ మార్క్స్ రావడానికి మా ఉపాధ్యాయులు ఎంతో కృషి చేశారు. మమ్మల్ని పట్టించుకొని పగలు రాత్రి అలా లేకుండా స్పెషల్ క్లాసులతో మమ్మల్ని బాగా చదివించారు. కావున మాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. మా ఉపాధ్యాయులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు జే మంజుల.
నా పేరు రాజా సోహెల్. నేను పెదతుంబలంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ చదువుతున్నాను. పోయిన సంవత్సరం జరిగిన ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్లో నాకు ఈ స్కూల్ టాపర్ ర్యాంక్ వచ్చింది. ఇందుకోసం మా ఉపాధ్యాయులు ఎంతగానో కృషి చేశారు. వాళ్ళు చెప్పినట్లుగా మేము విని చదువుకుని ఈ మార్కులను సాధించాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. నా మార్క్స్ నాకు వచ్చిన మార్క్స్ ఐదు వందల అరవై నాలుగు. నా పేరు రాజా సోహెల్. ధన్యవాదాలు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెద్ద తుంబళం ప్రధాన ఉపాధ్యాయుడు. నా పేరు బి వెంకటేష్లు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఎస్ఎస్సి ఫలితాల్లో మా పాఠశాల మొత్తం నూట నలభై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. వారిలో డెబ్బై ఒక్క మంది పాస్ కావడం జరిగింది. పర్సంటేజ్ ప్రకారంగా చూస్తే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అబవ్ వచ్చింది. తర్వాత మార్కుల పరంగా మొత్తం ఆరు వందలకు గాను ఐదు వందల అరవై నాలుగు వచ్చి మా స్కూల్కు ఫస్ట్ రాజా సోహెల్ అనే విద్యార్థి ఫస్ట్ రావడం జరిగింది. అలాగే రెండవ స్థానంలో, ద్వితీయ స్థానంలో మార్కుల పరంగా మంజుల అని మా పాఠశాల విద్యార్థిని ఐదు వందల యాభై రెండు మార్కులతో రెండవ స్థానంలో ఉంది. అలాగే తృతీయ స్థానంలో ఐదు వందల ముప్పై మూడు మార్కులు సాధించి ఇందాద్ గౌస్ అనే విద్యార్థి తృతీయ స్థానంలో రావడం జరిగింది. అలాగే మండలంలో, ఆదోని మండలంలో మొత్తం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు పదకొండు పాఠశాలలు ఉన్నాయి. వీటిలో కూడా మా మండలంలో మా పాఠశాల నుంచి ద్వితీయ స్థానంలో ఐదు వందల అరవై నాలుగు మార్కులతో ద్వితీయ స్థానం రావడం జరిగింది. ఇందుకు మా పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా వారు చేసినటువంటి కృషికి అందరికి కూడా ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రథమ స్థానం సాధించినటువంటి మార్కులు, ప్రథమ స్థానం మార్కులు, తర్వాత ద్వితీయ స్థానం మార్కులు సాధించినటువంటి ఈ విద్యార్థులకు కూడా నా యొక్క అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తూ, ఇంకా వీరు ఇదే విధంగా భవిష్యత్తులో వారి యొక్క కృషి కొనసాగాలని చెప్పేసి, వారు ఉన్నత స్థానాలకు చేరుకోవాలని చెప్పేసి ఆశిస్తూ thank you very much. నా పేరు వెంకటేష్లు, హెడ్ మాస్టర్, జిల్లా పరిషత్ హై స్కూల్, పెద్ద తుంబళం.